వచ్చాను మేడం, వచ్చాను మేడం. బాలు బాలు
నిలబడితే శాండ్విచ్ అంతే.
గురు గురు ఏమో కొద్దిగా సెన్స్ ఉండాలి.
కార్తీక మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి శివుడిని ఆరాధిస్తాం. సో స్టార్టింగ్ డే 22nd ఇక్కడికే వచ్చి స్వామి ఆశీర్వాదంతో మరి కార్తీక మాసం స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు స్వామిని శనివారం రోజు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వామి వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇటే పిలిపించింది, ఇటే పంపించండి.
ఊరికే దానిలో బొమ్మ లేదు, ఏం లేదు.
ఇటే వచ్చేయండి స్ట్రైట్ సార్, ఇటే స్ట్రైట్కి వచ్చేయండి.
ఉండు, నేను కూడా ఉంటా.
ఉండు,
ఫోటో వస్తుందా లేదా?
ఫోటో వస్తుంది, మీకు లేటుగా వస్తుంది.
సార్ ఇట్టే వచ్చాను సార్. సార్
ఆమా ఆశీర్వాదం పన్ను.
చూసి చూసి కింద ఆటాడిచ్చాడు కాబట్టి ఆడే పెట్టన్నా. ఆడు జనాలు వచ్చేస్తారా?
సార్ వీడియో పెట్టేద్దాం అయితే వాయిస్.
ఓ నరేంద్ర అన్న, ఆడు జనాలు వచ్చేస్తారా?
జనాలు వచ్చేస్తారు. ఒక్క నిమిషం
ప్లీజ్.
ఉండే ఒక నిమిషం ఫోటో తీసుకునండి. ఏ మోహన్, నీకు కూడా అర్థం కదా.
అవునా?
ఒక్క నిమిషం బ్యాక్ వచ్చేసి, ఒక్క నిమిషం ఉండండి అబ్బా.
తీసుకునే.
கேட்டு மாட்டா.
அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகள் கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
విజువల్ రానికుండా
விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும்.
తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
చాలు రా, నువ్వే అర్థమవుతావు మాకు.
నాకేం పని ఉంది?
చూసి చూసి వెనక్కి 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 రండి, అంతా అందరికీ వస్తుంది. తిరగండి.
అన్ని తీసినాను ఇదిలా. ఇప్పుడే చేతులు తీసి
రే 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 నిన్నే
ఒకటి
అందరికి thanks భలే వస్తున్నారు నాకు.
విను.
ఫోటో తీసుకుని తీసుకోవాలంటరా, ఫోటో తీసుకుని వెళ్ళిపోదామా?
బా అంత అయిపోయిందా?
తీని మన వాళ్ళు తీసుకుని
లేదు, ఒక సెకండ్.
సాయన్న కొద్దిగా పైకి ఎత్తండి అన్న, తేజన్న తల సిగ్గుపడతా ఉండారు.
ఏం చేస్తామంటే మీరు అంత బాగా.
ఎక్కే నువ్వు పోయేసి
మన బండిలో ఎక్కువ కాదు సోము, మీరు నువ్వు బాలు ఎక్కేయండి.
పో, ముందుకు పో.
గిరి ఫోటో.
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ. మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை
దర్శనన్న అన్న ఈ సైడ్ రావాలన్నా? అన్నా అన్నా అన్నా
నా ఒక్క నిమిషం కొంచెం.
అన్నా.
తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
మేడం సార్ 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 ఒక్క నిమిషం సార్, కొంచెం కొంచెం తీరా రే
ఓకే.
ప్రొడ్యూసర్ అండి.
అయిపోయింది. ప్రొడ్యూసర్ అని క్లియర్గా చెప్తా ఉంటావా?
Right please.
ఇవాళ అంటే యాక్చువల్లీ మేము
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ప్రేమంటే సినిమా ప్రమోషన్స్ కానీ నిన్న తిరుపతి వచ్చాము. సో తిరుపతి వస్తే ఖచ్చితంగా తిరుమల రావాలని అందరికీ ఉంటుంది. సో తిరుమల ఇవాళ మార్నింగ్ ఇప్పుడే దర్శనం బాగా జరిగింది. ఆలయ కమిటీ అందరికీ, తర్వాత మాకు హెల్ప్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks. చాలా బాగా జరిగింది. Thank you so much అందరి support.
Next projects.
Next ఒకటే ప్రేమంటే 21వ తారీఖు రిలీజ్ కాబోతుంది. అన్ని తెలుగు రాష్ట్రాల్లో అలాగే ఓవర్సీస్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. సో స్వామి బ్లెస్సింగ్స్ ఎంత అవసరమో మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు అంతే అవసరం. So thank you so much మాకు సపోర్ట్ చేస్తున్నందుకు ఇప్పుడు దాకా. ఇక మీ దగ్గర కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
మా మూవీ ప్రేమంటే రిలీజ్ అవుతుంది. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ తిరుపతికి నేను ఆల్మోస్ట్ 15 ఇయర్స్ తర్వాత వస్తున్నాను. చాలా చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది. అందరూ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
ఏం లేదండి, స్వామివారికి thanks చెప్తాను వచ్చానండి. ఆయన నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుందాం వచ్చాను. ఆయనకి కృతజ్ఞత చెప్పుకొని మళ్ళీ మళ్ళీ మాకు మంచి జీవితాలు రావాలి. అండ్ అలాగే కొత్త సంవత్సరం వస్తుంది, సో ఆయనకి బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చానండి. Thank you.
New project.
Next year సంబరాల ఏటిగట్టు అనే సినిమా వస్తుందండి, దాంతో thank you అండి. నెక్స్ట్ ఇయర్ ఉంటుంది కదండి, అదే నెక్స్ట్ ఇయర్ ఉంటుందండి. Next year.